హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పోతులు, ఇప్పుడు టైం వచ్చేసి పోతులు కాదు పొట్టేళ్ళు, 8:30 అయింది కరెక్ట్ గా టైము. పొట్టేళ్ళు అయితే అడిగే వాళ్ళు ఎవరు లేరు అని అంటున్నారు. చూడాలి, ఇంకా వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది. ఆల్రెడీ మార్కెట్ స్టార్ట్ అయింది, 1-2 అయితే సేల్స్ జరుగుతున్నాయండి. కొంచెం 10ంటికి అయితే బాగా రేజ్ ఉంటది. కాకపోతే ఏంటంటే నేను ఇంటికెళ్ళి మేకపోతులు ఇవ్వాలి కదా, కొంచెం ఈసారి కొద్ది పెందలాడి చూపిద్దాము అన్నట్లుగా. అసలు మీకు రేట్లు ఎట్లా చెప్తున్నారు అనేదైనా ఐడియా వస్తుంది. సరే బేరాలు అలాంటి ఏం కాకపోయినా రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒక అంచనా కన్నా వస్తారు మీరు అన్నట్లుగా చూపిద్దాము అన్నట్టు చూపిస్తున్నా. అసలు ఏంటి అనేది ఒకసారి డీటెయిల్స్ చేసుకుని. మేకపోతులు అండి, పొట్టేళ్ళు అయితే ఈ సైజు కట్టలు ఇది ఒక్కటే ఉంది, కొంచెం పెద్ద సైజు. ఇంకా మిగిలినవన్నీ ఈ సైజు పెద్ద సైజులే ఉన్నాయండి. ఇవి మట్టుకే ఒక 20 దాకా ఉంటాయి. 4, 5, 10, 10 లోపు ఉంటాయి, ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. పెద్ద లెంత్ వీడియోలు అయితే రావండి, చాలా అంటే చాలా తక్కువ చూపిస్తా. ఎందుకు అని అంటే టైం లేదు కాబట్టి రావడం కూడా చాలా తక్కువే వచ్చినాయి. మరీ ఎక్కువగా 10-15 కట్టలు ఏం రాలేదు. రావడం కూడా గట్టిగా ఒక 6-7 కట్టలు వచ్చి ఉంటాయి అంతే, అంతకు మించి అయితే రాలేదు. తక్కువ కట్టలే వచ్చాయి. చూపించడం కూడా లెంతీగా ఏం చూపించను, వీడియో చివరి వరకు చూడండి. మీకు అసలు మార్కెట్లో రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేదైనా మీకు ఒక అవగాహన వస్తుంది అంతే. ఓకేనా? ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, వాళ్ళందరూ చూడండి ఎలా కూర్చున్నారు. చిన్న ఎన్ని ఉన్నాయ్యా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని తెచ్చారు మొత్తం?
35.
35 తెచ్చారా? ఇప్పుడు వరకు అయితే ఏం సేల్స్ కాలేదు కదా. అడిగారా అసలు? ఇప్పుడు అడిగారు. ఓ ఆల్రెడీ మార్కెట్ స్టార్ట్ అయిపోయిందంటండి. అడగడం కూడా బేరాలు జరుగుతున్నాయి. 35 తీసుకొచ్చారు. ఎంత రేట్ చెప్పారు?
16,000.
జత 16,000. ఇయ్యా
అంటే
ఓకే. ఎందుకు అడిగారు ఇంతకు? నువ్వు 16,000 చెప్పినావు కానీ 13,000కి అడిగారు.
13,000కి అడిగాను.
యా, ఎంత
ఆదుకునే
16,000? సాదుకునేటి అని ఏం కూడా చెప్పేది, సాదుకునే వాటికే వాల్యూ ఉంది ఇప్పుడు. అవును, నిజంగానే పొట్టేళ్ళు చాలా అంటే చాలా మంది కొంటున్నారండి. ఇదంటే చిన్న మార్కెట్ కదా, చిల్లకల్లు కానీ మిర్యాలగూడెం కానీ చిన్న సైజు పొట్టేళ్ళు బాగా సేల్స్ జరుగుతుంది. ఈ మట్టికి చెప్పడం జత 16,000 చెప్పారు. 13,000కి అడిగి ఉంది ఆల్రెడీ కట్ట. 13,000కి అడిగారంట.
ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. ఈ మేకపోతు పొట్టేళ్ళు, అబ్బా నాకు మేకపోతులు మేకపోతులనే వస్తుంది ఊకే. మా ఇంట్లో మేకపోతులకి పోయి పోయి మేకపోతులనే వస్తుంది. ఈ గొర్రె పొట్టేళ్ళు వచ్చేసి పెద్ద సైజు, లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 35 కేజీల వరకు వస్తాయండి రావడం. ఎంత రేట్ చెప్తున్నారు, ఎన్ని తీసుకొచ్చారు అనేది చూద్దాం. బేరానికి వచ్చారు, ఈ కట్ట కట్ట అనుకుంటా. ఏం కట్ట కట్ట తీసుకుంటారంట, చూస్తున్నారని. అదే మొత్తం తీసుకుంటారంట, చూసుకుంటున్నారని.
ఏరుకుంటాను.
రెండే, ఓ రెండేనంట, ఏరుకుంటున్నారండి. ఎంత చెప్తున్నా, ఎన్ని ఉంటాయి నాన్న?
38.
38 తెచ్చారా? అమ్మారా ఏమన్నా విడిగా? ఒకటి రెండు ఇంకా అమ్మలే. ఎంత చెప్తున్నారు చెప్పడం?
మొత్తం మీద అయితే జత 30,000 ఉంటుంది.
మొత్తం మీద అయితే ఇప్పుడు విడిగా వీళ్ళు రెండు పట్టుకుంటారు కాబట్టి ఎంత చెప్తారు?
అట్లా జత 37.
37. ఇప్పుడు వీళ్ళు పట్టుకునే రెండు కూడా జత 37,000 అంటే ఒక్కొక్కటి 40 కేజీల దాకా వస్తుందండి. పెద్ద సైజు తీసుకున్నారు. నేను ఎందుకు కట్ట మీద 30 కేజీల వరకు వస్తుందని ఎందుకు చెప్పిందంటే కొన్ని చిన్న సైజులు ఉన్నాయి, అందుకోసమనే ఆ రేట్ చెప్పిన. ఇవి వచ్చేసి 37,000 చెప్తున్నారు.
ఏం రేట్లు?
37,000 రెండు జత. ఏమైంది నాన్న వెళ్ళిపోయారు?
వాళ్ళ 30 ఏళ్ళకి కావాలన్నా.
30 ఏళ్ళకి కావాలంటే వదిలేశారు. 30 ఏళ్ళకి అడిగారంట, వదిలేశారు. ఈ మొత్తం అయితే యావరేజ్ కట్ట తీసుకుంటారంటే జత 30,000 చెప్పడమే చెప్తున్నారు, ఇంకా తగ్గిద్ది 30,000 కట్ట తీసుకుంటే.
అడగ మాకన్నా మరి సాయి కుమార్ ఏంది?
ఇవన్నీ పడుకున్నాయి. ఆ పైన కూడా సేమ్ సైజులు ఉన్నాయి, కొంచెం తగ్గుతాయి అనుకో. అయ్యి ఎంత చెప్తున్నారు పైన? అయ్యి ఎంత చెప్తున్నారు జత చెప్పడం? 11. చిన్న సైజులు ఉన్నాయంట. ఒక్కొక్కటి 11, 11.5 ఆ సైజులే. మరి ఇంత పెద్ద ఏం కాదండి. 11 అంటే జత 23,000, 11.5 అంటే. ఇంకో కట్ట మీద అయితే ఆ రేటు, పట్టుకుంటే ఇంకా విడిగా రేటు చెప్తారు. కట్ట మీద అయితే 22,000 దాకా చెప్తున్నారు చెప్పడం. ఇవి చిన్న సైజులు, మరి పెద్ద ఏం కాదు. మీయేనా? ఎన్ని తెచ్చారండి? 24. అమ్మారా? ఇంకే లేదు. అడిగారా ఎవరైనా? అడుగుతున్నారా? అడుగుతున్నారు. అడగడం అయితే అడుగుతున్నారంట, సేల్స్ అయితే జరగలే. ఎంత చెప్తున్నారు జత?
28,000, 23,000 జత వచ్చేసి 23,000 చెప్తున్నారంట చెప్పడం. 25 నుంచి 28, 30 ఆ మధ్యలోకి వస్తాయండి లైవ్ వెయిట్. ఈ పొట్టేళ్ళు కొంచెం బరువు ఎక్కువగా వస్తాయి, బరువు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు కొనేది ఎవరు, అమ్మేది ఎవరు?
కొనేది నేను, నన్ను మాత్రం
కొనేది మీరు. అదేండి,
నన్ను ఎందుకమ్మా?
అమ్మేది ఈయనంట, కొనేది ఆయనంట.
ఏం కాదా?
ఇంతకీ
12 అమ్మా. ఇవాళ 12, అబద్ధం 12 ఇవ్వాలి.
12 జీవాలు. మీరు ఎంత చెప్పారు రేటు?
13,000 చెబుతా.
వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వాళ్ళ 9,000 అంటుండే ఒక ఆయన, 8,000 అంటుండే ఒక ఆయన, 7,000 అంటుండే.
7, 9 అలా.
అనలేదా 9,000 అన్నారు?
7, 8 అంటే
అనలేదా చెడు నువ్వు?
7,000 నేను అడిగానా?
ఏమో నీ నోటికి 9,000 అన్నవా అనలేదా?
7,000 నేను అడిగానా? ఏం తమ్ముడు 7,000కి అడిగానా?
9,000 అనలేదా?
జత 13,000 చెప్పింది. జత 13,000 చెప్పారంట చెప్పడం.
9,000 అడిగారా?
ఈ సైజు
పొలాలు 9,000 ఇస్తామా?
అడుగులో వాటికి ఛార్జీల దగ్గర
వాళ్ళు అన్నీ వేసుకున్నావా? ఇందాక ఏం చెప్పా? 13 13 అన్నా 200 ఖాళీ చేత కోసుకోమన్నా.
బేరం అయిపోయింది.
బలాలు లేవు కాబట్టి బలాలు
9,000కి అడిగారండి వాళ్ళు. వీళ్ళు జత 13,000 చెప్తే 9,000కి అడిగారు.
బలాలు లేవనే నేను వదిలి
ఆయన ఏమో 200 ఖాళీ చేస్తా అంటే 12,800కి అయితే ఇస్తా, అంతకు మించి తక్కువ ఇవ్వను అంటున్నారు ఆ బాబాయ్.
బలాలు లేవనేగా.
ఎన్ని తెచ్చారు ఈ వారం? 11. ఏంది వాళ్ళు ఎంత అడిగారు ఇప్పుడు?
వాళ్ళు 20,000 కొడుతున్నారు.
మీరు ఎంత రేటు చెప్పారు?
22,000.
22,000. మొత్తం తీసుకుంటారంట. 22,000 చెప్తే 11 జీవాలు 20,000కి అడిగారంట. అడిగి ఇప్పుడే నా ముందే అడిగేసి వెళ్తున్నారు. చెప్పింది అయితే వాళ్ళు. ఇవి కూడా సేమ్ వెయిట్ ఉంటాయండి. ఇప్పుడు ఇది పెద్దది ఉంది కదా, ఈ రెండు చిన్నగా ఉంటాయి. అవి అదేంది వైట్ కలర్వి, ఇది పెద్దగా ఉంది, ఇది కొద్దిగా ఓవర్ మీడియం సైజ్ అన్నమాట. అందుకనే యావరేజ్ 35 కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తాయి మొత్తం మీద. ఇక్కడ బాగా పెద్ద సైజులు. ఈ ఓనర్ రేట్ వెళ్ళింది, ఇవాళ లేడు. ఈ ఓనర్ రేట్ పోయిందేనా? వీటి ఓనర్ లేడు. లేకపోతే సేల్స్ జరిగింది ఇక్కడ. ఎంత అమ్మింది?
43 తల్లి, 4 43.
4,43,000. మీరా కొన్నది? మేకపోతులు సేల్స్ జరిగింది చాలా బాగా. పొట్టేళ్ళు ఇక్కడ పొట్టేళ్ళు అమ్మినట్టున్నారు. పొట్టేళ్ళు మేకపోతులు. ఇక్కడ పొట్టేలు సేల్స్ జరిగిందండి. ఎంత కొన్నారండి ఇది? 15,000 ఒకటి. ఎంత చెప్పారు వాళ్ళు?
16 చెప్పి 15,000కి ఇచ్చారు. 16,000 చెప్పారంట, చెప్పడం 15,000కి ఇది ఫైనల్ అయిపోయింది. ఈ పొట్టేళ్ళ అయినా లేడండి, మేకపోతులు తీసుకొచ్చాడు ఒక 4, అవి సేల్స్ జరుగుతున్నాయి అక్కడ, బేరంలో ఉన్నారు, అందుకనే అడగడం కుదరట్లే. ఇంక ఇంతవరకేనండి పొట్టేళ్ళు అయితే సరేనా. మార్కెట్ ఎట్లా అనిపించింది, రేట్లు ఎలా, మార్కెట్ ఎలా అనిపించింది అనే దానికన్నా కూడా మీకు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.